Hi friends, ఇది chittoor Android Boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం మన ఆండ్రాయిడ్ మొబైల్లో Google assistant ను ఏ విధంగా ఎనేబుల్ చేసుకోవాలో తెలుసుకోబోతున్నాం. సో మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, టాపిక్లో వెళ్లే ముందు మీ అందరితో ఒక చిన్న రిక్వెస్ట్. మీరు ఇంతవరకు మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే దయచేసి మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ పైన కూడా క్లిక్ చేసి మీరు నోటిఫికేషన్ పొందండి. ఆల్రెడీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్దాం. ఫ్రెండ్స్ చూడండి, చాలామందికి ఈ Google assistant అంటే ఏందో తెలియట్లేదు, కానీ చాలామందికి ఈ Google assistant గురించి ముందుగానే తెలుసు. సో తెలియని ఫ్రెండ్స్ ఈ వీడియోని చివరి వరకు చూసినట్లయితే మీకు ఈ Google assistant ఏంటో మీకు తెలిసిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, ఈ Google assistant మన మొబైల్లో ఎనేబుల్ చేసుకోవాలంటే మన దగ్గర మార్ష్మెలో లేదంటే నాగట్ ఓఎస్ గల డివైస్ ఉండాలి. అప్పుడే ఈ Google assistant అనేది వర్క్ అవుతుంది. ఇంకా చెప్పాలంటే మీరు గూగుల్లో బేటా టెస్టర్గా జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. మీరు బేటా టెస్టర్గా జాయిన్ అవ్వకుండా మీకు ఈ Google assistant అనేది మీకు ఎనేబుల్ అవ్వదు. ఇంకా ఈ Google assistant అనేది కిట్ క్యాట్ మరియు లాలీపాప్ మొబైళ్లలో వర్క్ అవ్వదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మన మొబైల్లో అంటే మార్ష్మెలో, నాగట్ ఓఎస్ గల మొబైళ్లలో ఈ Google assistant ను ఎనేబుల్ చేసుకోవాలంటే ముందుగా మీరు మీ మొబైల్లో సెట్టింగ్స్ అనేది ఓపెన్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ నేను సెట్టింగ్స్ని ఓపెన్ చేసి స్క్రోల్ డౌన్ చేసుకుంటూ కిందికి వస్తాను. కిందికి వచ్చిన తర్వాత మీరు ఇక్కడ గమనించినట్లయితే గూగుల్ అనేసి ఒక ఆప్షన్ ఉంది, దానిపైన క్లిక్ చేయండి. ఇంకా రైట్ సైడ్ మీకు 3 డాట్స్ ఉంటాయి. ఈ 3 డాట్స్ పైన క్లిక్ చేసి హెల్ప్ అండ్ ఫీడ్బ్యాక్ పైన క్లిక్ చేయండి. మళ్ళీ మీకు ఇంకో పేజ్ ఓపెన్ అవుతుంది. మళ్ళీ మీరు ఈ 3 డాట్స్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఈసారి first one view in Google Play Store పైన క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ గూగుల్ ప్లే స్టోర్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, గూగుల్ ప్లే స్టోర్లో మీరు కిందికి రావాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. కిందికి వచ్చినట్లయితే ఇక్కడ బేటా టెస్టర్గా జాయిన్ అవుతావా అని అడుగుతుంది. I am in అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసి ఇక్కడ ఓకే చేయండి. ఇంకా మీరు బేటా టెస్టర్గా జాయిన్ అవుతారు, అది కూడా కొన్ని నిమిషాల్లో. ఓకేనా? అంతవరకు మనం వేరే అప్లికేషన్లో ఇంకో చిన్న పని ఉంది, దాన్ని చూద్దాం. ఓకేనా? సో దీనికోసం నేను బ్యాక్ వస్తాను ఫ్రెండ్స్. బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ నేను గూగుల్ ప్లే స్టోర్ని ఓపెన్ చేస్తాను. గూగుల్ ప్లే స్టోర్ని ఓపెన్ చేసి ఇక్కడ సర్చ్ బాక్స్లో గూగుల్ అనేసి టైప్ చేసి సెర్చ్ చేస్తే నాకు ఇక్కడ ఫస్ట్ వన్ గూగుల్ అనేసి వచ్చింది. దీన్ని మీద క్లిక్ చేసినట్లయితే నేను ఆల్రెడీ ఈ గూగుల్లో బేటా టెస్టర్గా జాయిన్ అయ్యాను ఫ్రెండ్స్. ఎందుకంటే సమయాన్ని వృధా అవ్వకుండా చూడడానికి. చూడండి, ఇక్కడ నేను టెస్ట్లో జాయిన్ అయ్యాను కాబట్టి ఇక్కడ నాకు లీవ్ ఉంది. సో నేను ఈ అప్లికేషన్లో నేను బేటా టెస్టర్గా జాయిన్ అయ్యాను. సో దానికోసం నాకు ఇక్కడ అప్డేట్ అనేసి ఒక ఆప్షన్ వచ్చింది. ఇక్కడ మీరు అప్డేట్ అనే ఆప్షన్ వచ్చిన తర్వాత మీరు ఈ అప్లికేషన్ని అప్డేట్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు మనం గూగుల్ ప్లే సర్వీస్ మనకు ఓపెన్ అయిందా లేదా, అంటే మనం బేటా టెస్టర్గా జాయిన్ అయ్యామా లేదా చూద్దాం. చూడండి, ఇక్కడ you are a beta tester for this app awesome అంటుంది. అంటే మనం బేటా టెస్టర్గా జాయిన్ అయిపోయాం. సో మనకు ఇక్కడ అప్డేట్ అనేసి ఒక ఆప్షన్ వచ్చింది. అప్డేట్ పైన క్లిక్ చేసి మీరు మీ అప్లికేషన్ను అప్డేట్ చేసుకోండి. ఓకేనా? ఈ విధంగా మీరు అప్డేట్ చేసుకున్న తర్వాత మీ మొబైల్ని ఒకసారి రీస్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సో నేను ఇక్కడ రీబూట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి మొబైల్ని రీస్టార్ట్ చేశాను. ఇంకా మీరు నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలంటే మళ్ళీ మీరు సెట్టింగ్స్ని ఓపెన్ చేయాలి. సెట్టింగ్స్ని ఓపెన్ చేసి స్క్రోల్ డౌన్ చేసుకుంటూ లాంగ్వేజ్ అండ్ ఇన్పుట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ డిఫాల్ట్గా లాంగ్వేజ్ అనేది ఏముంది చూడండి. ఇక్కడ నాకు యునైటెడ్ కింగ్డమ్ ఉంది. ఇక్కడ మీరు యునైటెడ్ స్టేట్స్ అనేసి సెట్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా యునైటెడ్ స్టేట్గా సెట్ చేసిన తర్వాత మీరు ఇంకా బ్యాక్ వచ్చేయండి. బ్యాక్ వచ్చిన తర్వాత మళ్ళీ మీరు యాప్స్ అనే ఆప్షన్ ఉంటుంది ఫ్రెండ్స్, అంటే యాప్ మేనేజర్ అంటారు కదా, ఆ యాప్స్ పైన మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఇక్కడ గూగుల్ ప్లే సర్వీస్ ఎక్కడుందో చూడండి. ఇక్కడ గూగుల్ ప్లే సర్వీస్ అనేది ఇక్కడ ఉంది. దీనిపైన క్లిక్ చేసి స్టోరేజ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేద్దాం. దాని తర్వాత ఇక్కడ మేనేజ్ స్పేస్ పైన క్లిక్ చేద్దాం. దాని తర్వాత కింద చూసినట్లయితే మీకు క్లియర్ డేటా అని ఉంది. సో ఈ క్లియర్ డేటా చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్, ఖచ్చితంగా క్లియర్ డేటా చేయాలి. అదేవిధంగా ఈ గూగుల్ అనే అప్లికేషన్ ఉంది కదా, దాంట్లో కూడా సేమ్ ప్రాసెస్ క్లియర్ డేటా మీరు చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా చేసిన తర్వాత మీ మొబైల్లో రీసెంట్ యాప్స్ ఉంటాయి కదా, దాన్ని అన్నిటిని మీరు ఒకసారి క్లోజ్ చేయండి. మీరు క్లోజ్ చేసిన తర్వాత ఇంకా మీ మొబైల్లో ఉన్నటువంటి హోమ్ బటన్ని లాంగ్ ప్రెస్ చేసినట్లయితే మీకు ఇక్కడ ఈ విధంగా ఒక పాపప్ వస్తుంది. ఈ పాపప్ పైన మీరు గెట్ స్టార్టెడ్ అనే ఆప్షన్ ఉంది కదా, ఇక దీనిపైన మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు Google assistant అనేది ఓపెన్ అవ్వలేదంటే మీరు ఈ విధంగా లెఫ్ట్ సైడ్కి స్క్రోల్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మీకు సెట్టింగ్ అనే ఆప్షన్ ఉంది కదా, ఈ సెట్టింగ్ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు టాప్లో ఎనేబుల్ Google assistant అనేసి ఒక ఆప్షన్ వస్తుంది. నాకైతే రాలేదు, ఎందుకంటే నా మొబైల్లో Google assistant అనేది ఎనేబుల్ అయింది. చాలామందికి Google assistant అనేది ఎనేబుల్ అవ్వకపోవచ్చు. ఇది ఒక మెయిన్ ట్రిక్ అని చెప్పొచ్చు. ఈ విధంగా కూడా మీరు ఎనేబుల్ చేసుకున్నట్లయితే మీ మొబైల్లో Google assistant అనేది ఎనేబుల్ అవుతుంది. ఓకేనా? ఆ విధంగా ఎనేబుల్ చేసిన తర్వాత మళ్ళీ మీరు మీ మొబైల్లో హోమ్ బటన్ని లాంగ్ ప్రెస్ చేసినట్లయితే Google assistant ఓపెన్ అవుతుంది. అక్కడ మీ వాయిస్ అనేది గూగుల్ అసిస్టెంట్కి వినిపించాలి.
Okay Google.
అంటే మీరు పిలిస్తే Google assistant పలుకుతుంది. సో మీరు ఇక్కడ 3 సార్లు okay Google, okay Google, okay Google అని చెప్పేసి గూగుల్కి మీ వాయిస్ని ఇవ్వాలి.
Okay Google. Okay Google.
అది మీ వాయిస్ని రికార్డ్ చేసుకుంటుంది. ఓకేనా? ఆ తర్వాత మీరు బ్యాక్ వచ్చేసినట్లయితే ఇక దానిపైన ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇక్కడ నేను వీడియోని రికార్డ్ చేస్తూ గూగుల్ అసిస్టెంట్తో మాట్లాడలేను. సో నేను వేరే మొబైల్తో మీకు ఈ వీడియో అనేది రికార్డ్ చేసి చూపిస్తాను. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ గమనించినట్లయితే నేను ఇంకో మొబైల్ నుండి వీడియో అనేది రికార్డ్ చేస్తున్నాను. ఇక్కడ నేను గూగుల్తో మాట్లాడించడానికి ప్రయత్నిస్తాను.
Hi, how can I help?
Who I am?
You're Shanu.
Okay Google,
That's me. How can I help?
what is your name?
I'm your Google Assistant.
Okay Google,
Hi, how can I help?
what is the distance between Andhra Pradesh to America?
United States is 14,093 kilometers from Andhra Pradesh as the crow flies.
Where I am now?
You can turn on device location to share where you are with your Google Assistant. If your device location is off, we use your IP address to estimate your location for local results.
What is the time in America?
The time in Washington, D.C., USA is 11:06 a.m.
Okay Google, what is the time right now?
The time is 8:44 p.m.
Send a text message to my dad.
Text my dad, sure. What's the message?
Demo message.
Got it. Do you want to send it or change it?
Change.
What's the message?
Text message.
Got it. Do you want to send it or change it?
Change.
What's the message?
Demo message.
Got it. Do you want to send it or change it?
Send.
Okay.
ఇప్పుడు మన ఫాదర్కి ఈ మెసేజ్ అనేది Google assistant అనేది సెండ్ చేసేసింది ఫ్రెండ్స్.
Message sent.
ఓకేనా? చూడండి, నాకు ఎస్ఎంఎస్ నుంచి ₹1 కూడా కట్ అయిపోయింది. ఓకేనా? Okay Google,
That's me. How can I help?
open WhatsApp.
Who do you want to chat with?
Chittoor Android Boys 1.
What's the message?
Hello Uday.
Got it. Do you want to send it or change it?
Send.
Sending message.
Okay Google, where I am?
Here's a map of Kaveri Cross Road, Ram Nagar Colony, Chittoor.
Okay Google, translate to I love my India in Hindi.
मैं अपने भारत से प्यार करता हूँ।
Okay friends, చూశారు కదా Google assistant అనేది ఏ విధంగా వర్క్ అవుతుందో, గూగుల్ అసిస్టెంట్తో మనకు ఏ విధంగా ఉపయోగాలు ఉంటాయని చెప్పేసి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతే ఉంటాను ఫ్రెండ్స్. జై హింద్.